హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. అందరూ బాగున్నారా? బాగుండాలి. ఈరోజు మీకు మీషో నుంచి ఒక నేను రెడీమేడ్ బ్లౌజ్ ఒకటి తీసుకున్నానండి. దాని రివ్యూ కానీ, డీటెయిల్స్ కానీ, దాని కోడ్ కానీ నేను స్క్రీన్ మీద ఇస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియో అంతా నీట్గా చూడండి, స్కిప్ చేస్తే ఏమాత్రం మాత్రం అర్థం కాదు. ఇప్పుడు నేను దీని రివ్యూ అనేది చెప్తానండి. నేను తీసుకున్నది వచ్చి red colour princess cut blouse అనమాట. చాలా బాగుంది. అంటే నేను పెట్టిన వర్త్కి క్వాలిటీ బాగుంది. నేను దీన్ని వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి నేను అది బుక్ చేసుకున్నానండి. మీరు ఎప్పుడైనా సరే బ్లౌజ్ మీ మెజర్మెంట్ని బట్టి ఒక్కటి ఎక్స్ట్రానే తీసుకోండి. ఎందుకంటే బనియన్ క్లాత్ అనేవి కరెక్ట్గా మనకి కాటన్ టైప్ రావు. కొంచెం ఒక నెంబర్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. నేను హ్యాండ్స్ వచ్చి ఫుల్ హ్యాండ్స్ తీసుకున్నాను. హ్యాండ్కి నెట్ ఇచ్చాడు. నేను చేతితోటి ఇట్లా నొక్కుతుంటే చాలా స్మూత్గా ఉందండి. దీని మెయింటెనెన్స్ కూడా చాలా, అసలు మెయింటెనెన్స్ కూడా ఉండదు. మనం వాష్ చేసి అలా ఆరేసుకుంటే ఎక్కడ ముడతలు కానీ ఏం ఇబ్బంది ఉండదు. దీనికి హై నెక్, డౌన్ నెక్ ఒకటి ఇచ్చారు, ఫ్రంట్ బ్యాక్ తెలియడం కోసం. ఈ హ్యాండ్స్ అనేవి కూడా నేను ఫుల్ హ్యాండ్స్ ఎందుకు తీసుకున్నానంటే మనకు నచ్చిన రీతిలో, ఒకవేళ షార్ట్ బుక్ చేసాం అనుకోండి, బాగా హ్యాండ్స్ పైకి అయిపోతే ఇబ్బంది పడాలి. అదే ఫుల్ హ్యాండ్స్ అనుకోండి, మనం నచ్చినట్టు కదా త్రీ ఫోర్త్ చేసుకోవచ్చు, లేకపోతే షార్ట్ హ్యాండ్ చేసుకోవచ్చు. దీన్ని అవసరమైతే ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి, మనకి ప్రాబ్లం ఏం లేదు, చాలా కంఫర్టబుల్గా ఉంది. కాకుండా హ్యాండ్స్ అనేవి నెట్ వచ్చినాయి, చాలా ఈజీగా క్యారీ చేసే వాళ్ళు చేయొచ్చు. కొంచెం కంఫర్ట్గా లేని వాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడతారు. అది చూసుకొని బుక్ చేసుకోండి. I hope ఈ వీడియో నచ్చినట్లయితే యాజ్ యూజువల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.